చిన్న చిన్న బుట్ట శారీస్ ఎంత బాగున్నాయి చూడు. అన్ని విత్ బ్లౌజే అండి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ ఉన్నాయి. మీకు మన సైడ్ అయితే చాలా విత్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
సూపర్ ఉంది. కాటన్ లో కలంకారీ అంటే
కలంకార వస్తుంది. ఇదైతే చూడండి కోటా కాటన్ అంటారమ్మా దీన్ని. కోటా కాటన్ లో కలంకార ప్రింట్ చూడండి.
ఓకే, బాగుంది
చాలా చాలా కలెక్షన్ వచ్చినాయి, మంచి మంచి కలెక్షన్లు వచ్చినాయి అండి.
అనేది ఉంటది.
అజ్మీరా ఫ్యాషన్ లో మంచి మంచి డిజైన్స్ అన్ని చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అంటే డైలీ వేర్ శారీస్ దొరుకుతాయి, ఫ్యాన్సీ శారీస్ దొరుకుతాయి, కాటన్ శారీస్ దొరుకుతాయి, సిల్క్ శారీస్ దొరుకుతాయి, leggings, petticoats, kurtis, dress materials, long frocks, A to Z.
నమస్కారం, మనం అజ్మీరా ఫ్యాషన్ కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది కాటన్ లో.
హలో సంధ్య, ఏం చేస్తాను ఇక్కడ?
ఏం లేదమ్మా, కొత్త కలెక్షన్ వచ్చిందేమో అని చూస్తున్నమ్మా.
ఓహో, కాటన్ లో కొత్త కలెక్షన్ నిన్న రాత్రే వచ్చింది.
అవునా?
ఆ
నిన్న నేను రాలేదు కదా అమ్మ, అందుకోసం నాకు తెలియదు.
ఓహో, నిన్న రాలే నువ్వు?
నేను నేను రాలేదమ్మా.
సరే, కాటన్లనైతే కొత్త కొత్త కలెక్షన్లు వచ్చినాయండి. ఎందుకంటే మీకు చూపిద్దామని నేను వచ్చేసిన ఇవాళ. చూడండి చీరలు, చిన్న చిన్న బుట్ట శారీస్ ఎంత బాగున్నాయి చూడు. అన్ని విత్ బ్లౌజే అండి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ ఉన్నాయి. మీకు మన సైడ్ అయితే చాలా విత్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సంధ్య ఈ డిజైన్ చూడు సంధ్య, పటోలా డిజైన్ ఇది ఎంత చాలా బాగున్నాయి చూడు.
ఫర్
పటోలా డిజైన్ అన్ని బాగా చాలా.
అమ్మ కలంకారీ కూడా వచ్చిందా అమ్మా?
మా కలంకార కూడా నడుస్తుంది కదా మన దగ్గర. అసలు ఆంధ్రాలో special, Telangana Andhra special Kalamkari design,
వావ్, ఎంత బాగుంది, super ఉంది. కాటన్ లో కలంకారీ అంటే
కలంకార వస్తుంది. ఇదైతే చూడండి కోటా కాటన్ అంటారమ్మా దీన్ని. కోటా కాటన్ లో కలంకార ప్రింట్ చూడండి.
ఓకే, బాగుంది.
చాలా చాలా కలెక్షన్ వచ్చినాయి, మంచి మంచి కలెక్షన్లు వచ్చినాయి అండి. ఇది కూడా పటోలా డిజైన్ అండి. ఇది ఎందుకంటే పటోలా డిజైన్ మన తెలుగు వాళ్ళకే కాదు, మహారాష్ట్ర వాళ్ళకి కూడా నడుస్తుంది, మన తెలుగు వాళ్ళకి కూడా నడుస్తుంది.
అచ్చా,
కాటన్ ఎవరికైనా నడుస్తుంది, బెంగాలీ వాళ్ళకైనా తెలుగు వాళ్ళకైనా, ఆల్ ఇండియా మొత్తం కాటన్ శారీస్ నడుస్తాయి.
కాటన్ ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం కూడా వచ్చేసింది కదా, కాటన్ అనేది నడుస్తుంది.
ఆ ఎండాకాలం కాటన్ చీరలు ఎక్కువ నడుస్తాయి, సిల్క్ చీరలు. ఇప్పుడు పెళ్లిళ్ళల్లో వచ్చింది అనుకో సంధ్య, పెళ్లికి వచ్చిన మనకు ఖరీదు చేయడానికి వాళ్ళు సిల్క్ చీరలు తీసుకుంటారు. వాళ్ళతో పాటైనా ముసలమ్మలు కానీ, ఏజ్ వాళ్ళు కానీ, టీచర్స్ కానీ వాళ్ళు ఎట్లా కట్టుకుపోతారు, మంచి మంచి కాటన్ చీరలు కట్టుకపోతారు.
ఓకే ఓకే కాటన్ చీరలే కట్టుకో, కాటన్ కట్టుకుంటే కూడా ఒక ఫ్యాన్సీగా అనేది ఉంటది.
కాటన్ చీరలు కట్ట అజ్మీరా ఫ్యాషన్ లో మంచి మంచి డిజైన్స్ అన్ని చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అంటే డైలీ వేర్ శారీస్ దొరుకుతాయి, ఫ్యాన్సీ శారీస్ దొరుకుతాయి, కాటన్ శారీస్ దొరుకుతాయి, సిల్క్ శారీస్ దొరుకుతాయి, leggings, petticoats, kurtis, dress materials, long frocks, A to Z. చిన్న పిల్లలే, పుట్టిన పిల్లల కాంచి మేక కిడ్స్ వేర్ కూడా దొరుకుతుంది.
కిడ్స్ వేర్ కూడా దొరుకుతుందా అమ్మా?
నీకు తెలియదా కిడ్స్ వేరు?
ఆహా, నేను చూడలేదు.
చాలా చాలా రకాలు ఉన్నాయండి. మేము ఫ్రాంచైజీ కూడా ఇస్తాం మీకు.
స్క్రీన్ లో మేము నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ తోటి మీరు Call చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తీసుకోండి. ఒకసారి మాత్రం కంపల్సరీ విజిట్ కోసం రండి. సంధ్య, నీకేమో డౌట్స్ ఉన్నాయంట నువ్వేంటి? ఓకే,
అంటే ఇట్లా మనం కొత్త ఇప్పుడు మాకు తెలియంది మేము వచ్చి చేసినాం అనుకో, మాకు ఎట్లా సొల్యూషన్ అంటే మాకు ఏం తెలియదు కదా.
అంటే నేను ఏమంటానంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు మీ మమ్మీ ఇంట్లో కూర్చుంది, ఖాళీగా ఉంది మీ మమ్మీ, డబ్బులు నువ్వు పెడతావు, కానీ ఆమె బిజినెస్ ఎట్లా చేయాలని నీ డౌట్.
ఓకే. ఆ! నా డౌట్ అది. ఆ!
నేనేమంటానా అయితే ఒక ఇరవై ఐదు వేలు డబ్బులు పెట్టండి, ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ పెట్టు.
ఓకే. ఆ!
పెట్టిన తర్వాత ఏం చేయంటే కొన్ని డైలీ వేర్ శారీస్, కొన్ని కాటన్ చీరలు, కొన్ని సిల్క్ చీరలు అట్లా చేసి మీ ఇంటి పక్కనే, ఇప్పుడు ఇల్లుందా, ఇంట్లో మన రూమ్ లో పెట్టావనుకో, పొద్దున్న దాకా ఎవరు ఉండరు, నువ్వు పనికి పోతావు, మీ తమ అన్న పనికి పోతాడు, ఎవరు ఉండరు, మంచి మీ అమ్మ ఒక్కతే ఉంటది.
ఓకే. ఆ! అవును. అవును. ఆ!
ఆమెకు కూడా ఏం ఏం ఊగా పడుకుంటుందా, టైం పాస్ అయింది కదా.
టైం పాస్ అయితది. అవును.
పెట్టు, పెడితే ఈ నాలుగైదు రకాలు అంటే ఇళ్ళ కొన్ని అల్ల ఐదు వేలు, అల్ల ఐదు వేలు, అల్ల ఐదు వేలు పెట్టినా అనుకో, ఓ నాలుగు కౌంటర్లలో ఐదు కౌంటర్లు ఇరవై ఐదు ముప్పై వేలు అయినాయి అనుకో.
ఆ!
ఇరవై ఐదు ముప్పై వేలు అయితే చీరలు పెడితే మీ ఇంటి పక్కన చుట్టూ వాళ్ళందరూ మీకు తెలుసు, మీ చిన్నమ్మలు పెద్దమ్మలు ఉన్నారు, వాళ్ళు ఒకరు వీళ్ళొకరు వచ్చి ఈ చీర తెచ్చుకుంటారు, ఈమె చీర కట్టుకున్నది అనుకో, అరే ఎక్కడి నుంచి తెచ్చినావు సంధ్య చీర అని అడుగు, నువ్వేమంటావు, ఏ మా అమ్మ అమ్ముతుందని నువ్వు చెప్తావు.
అవును. అవునవునవును.
అట్లా కొంతమందికి తెలిసిపోతా ఉంటుంది. మీరు ఇవాళ ఇరవై ఐదు వేలు కావచ్చు, రేపు ముప్పై వేలు కావచ్చు, రేపు నలభై వేలు కావచ్చు.
నలభై వేలు కావచ్చు. అది రన్నింగ్ అయ్యేది అయితా ఉంటది.
ఒకవేళ మీకు తెలియదు కదా, మీరు ఇక్కడికి వచ్చిల్లు అనుకో, దానికి మేము చెప్తాం ఎట్లా అమ్మాలి, నీకు ఎట్లా, ఈ బట్ట ఎట్లా, ఆ బట్ట ఎట్లా, ఏం బట్ట వస్తుంది ఎట్లా అనేది.
ఓకే.
కట్టుకుంటాను కాబట్టి బట్ట సంగతి అయితే నీకు కొంచెం తెలుసు, అట్లాంటి సంగతులు కదా.
ఆ! తెలుసు. అవునవును.
అందుకోసం నేను ఏమంటానంటే నువ్వు అట్లా పెడితే ఇవాళ ఒక పది రోజులు ఇరవై రోజులు నీకు కొంచెం భయం అనేది ఉంటుంది, తర్వాత క్లాత్ అంతా తెలుస్తాను.
తర్వాత అది క్లాత్ తెలుస్తది.
రోజు రోజు పోతుంటే నీకే తెలుస్తుంది. ఇంట్లో మీ అమ్మే అంటది, ఏ సండే ఇంకా బట్టలు తీసుకురా నేను అమ్ముతా అంటది.
తీసుకురా.
అట్లా అట్లా అనేసి కొంచెం చిన్న చిన్న వ్యాపారం ఎట్లా అవుతుంది అంటే పెద్దగా అవుతుంది, ఒకేసారి మనకు పెద్దగా కాదు.
అవునవునవును. అవును.
అందుకోసం నేను అంటాను అజ్మీరా ఫ్యాషన్ కి ఒకసారి మీరు విజిట్ చేసుకోండి. చేసుకొని చిన్న ఇన్వెస్ట్మెంట్ తోటి ఒక ఇరవై ఐదు వేలతోటి ఇంట్లో స్టార్ట్ చేయండి. ఇంట్లో స్టార్ట్ చేసిన తర్వాత అది రన్నింగ్ అవుతా ఉంటది. మీకు రన్నింగ్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఇయర్ లోపు మీరు షాప్ కూడా పెట్టగలుగుతారు కదా సంధ్య.
అవును. అవును. అవునవును.
ఆ చిన్న చిన్నగా పోయి పెద్దగా అవుతా ఉంటది.
పెద్దగా అయితది. ఫస్ట్ మనం స్టార్టింగే ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ చేస్తే
మేము ఒకసారి చెప్తే అన్ని రకాల బట్టలు ఉన్నాయి. మీకు ఫస్ట్ స్టార్ట్ శారీస్ తోటి స్టార్ట్ చేయాలనుకున్నారు, ఒకవేళ కుర్తీ స్టార్ట్ చేయాలంటే కుర్తీస్ స్టార్ట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, మర్చిపోకండి. ఆ స్క్రీన్ పైన నెంబర్ తోటి మీరు ఫోన్ చేయండి. మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ కూడా మేము పంపిస్తాము, చేస్తాము.
పీడిఎఫ్ కూడా సెండ్ చేస్తారు.
మీరు డీటెయిల్స్ అన్ని తెలుసుకోండి. ఫోన్ చేసి కనుక్కున్న తర్వాత ఒకసారి విజిట్కి కంపల్సరీ అండి. Okay, thank you.
Thank you.